ఇప్పుడు sravanamamasam జరుగుతుంది కదా ఫ్రెండ్స్, ఎలానో ఏ లంగా ఓణి మీదకైనా ఏ శారీ మీదకైనా ఇప్పుడు నేను చూపించే జుమ్కాస్ పెట్టుకున్నారంటే చాలా హైలైట్ అయిపోతారనమాట. రీసెంట్గా నేను లంగా ఓణి వేసుకున్నప్పుడు నన్ను ఎంతోమంది అడిగారు earrings గురించి. earrings నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను, బయట షాప్లో తీసుకున్నాను. Around four fifty or five hundred five hundred ఉంటుందండి ఫ్రెండ్స్. అంత ప్రైస్ అయితే ఐడియా లేదు. నా ఫేవరెట్ జుమ్కా అండి ఇవి. ఎక్కువ పట్టు శారీస్ మీదకి అండ్ హాఫ్ శారీస్ మీదకి అయితే ఇవి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. ఈ earrings నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఈ జుమ్కా ఇయర్ రింగ్స్లో మాత్రం స్టోన్స్ అయితే అసలు లేవండి, చాలా తక్కువ, జస్ట్ వన్ లేయర్ మాత్రమే ఇచ్చేశారు. హ్యాంగింగ్ అయితే రెడ్ కలర్ గ్రీన్ కలర్ పూసలు ఇచ్చేశారు. ఈ జుమ్కా earrings ఎవరికైనా సెట్ అయిపోతాయండి, అంత బాగుంటాయంటే మరి లైట్ వెయిటే అండి, చాలా బాగా సెట్ అయిపోతాయి, ఈజీగా క్యారీ చేయొచ్చు. నేను రీసెంట్గా మా అన్నయ్య పెళ్ళికి వెళ్ళినప్పుడు చాలామంది నన్ను అడిగారు, అంటే నేను అప్పుడు హాఫ్ శారీ వేసుకున్నాను, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. కింద ట్యాగ్ చేసాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇప్పుడు sravanamamasam జరుగుతుంది కదా, ఒక్కసారి ఇలాంటి జుమ్కాస్ ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటాయి. మనం పెట్టుకునే స్టైల్లో ఉంటుందండి, ఒక శారీ అయినా ఒక డ్రెస్ అయినా. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thanks for watching my video. Bye bye.